పోలీసు వాళ్ళు ఆరో తేదీ రోజు మా ఇంటికి వచ్చి వాడిని తన్ని నా అడ్డం పోయిన దానికి నన్ను రారా ఇంకా పడుకొని ఉండవు కదరా పెళ్ళాని పక్కలని అని చెప్పి అసహ్యంగా మాట్లాడి వాడిని తన్నుకుంటా తీసుకొని పోలీసు వాళ్ళు తీసుకెళ్ళారు. Indukurpet police station Nagarjuna sir వాళ్ళ కానిస్టేబుల్ వచ్చి నా బిడ్డను తీసుకెళ్ళారు. తీసుకెళ్తే నేను అక్కడికి వెళ్ళి ఇందుకూరుపేటకి వెళ్తే, సార్ నా బిడ్డ ఏడున్నాడు సార్, నా బిడ్డను చూపిండి సార్. ఆడ లేడులే, నీ బిడ్డ ఏడికో వస్తాడులే, ఏడికి పోయినాడు మాకేం తెలుసు, మేము ఎందుకు తీసుకొచ్చాం నీ కొడుకుని అని అని చెప్పి అక్కడ ఎగతాళిగా మాట్లాడి, అసలు ఏం చేస్తే తీసుకొచ్చారు సార్ నా కొడుకుని, నా బిడ్డ చేసిన నేరం ఏం సార్, మేమేం దొంగలం కాదు సార్, నేను పోలీసు వాళ్ళ ఇంట్లో పాసి పని చేసుకునేదాన్ని సార్, మా బిడ్డని ఎందుకు తీసుకొచ్చారు, నా చేష్టాలు చేయగాకే ఇక్కడ కోర్టులో ఏంది నీకేందే చెప్పేదే, నీ కొడుకు దొంగే, ఆ దొంగతనం కేసులో పట్టుకొచ్చానే కోర్టు పెడతాను, నీ చేత అయితే కోర్టు పెట్టుకోయాలి, ఏంది నువ్వు ఇడకొచ్చి దౌర్జన్యంగా మాట్లాడతాను, నువ్వేం లాయర్ అంటే నీకు చెప్పేదానికే నేను చెప్పి ఆడ గందరగోళంగా తిట్టే రాత్రి పది గంటల దగ్గర వాళ్ళ కాళ్ళు పట్టుకొని బాధ పడతా సార్, నా బిడ్డను చూపిండి సార్, లేడు తీసుకొస్తాడు పో, ఎస్ఐ తీసుకొస్తాడు పో.